Jubilee Hills నియోజకవర్గంలో శ్రీనగర్ కాలనీలోని శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయానికి బోనాల చెక్కుల పంపిణీ చేసిన మేయర్ గద్వాల్ విజయలక్ష్మి. ఈ కార్యక్రమంలో రాజ్యసభ సభ్యుడు అనిల్ కుమార్ యాదవ్, జూబ్లీహిల్స్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ అజహరుద్దీన్, కార్పొరేటర్లు సిఎన్ రెడ్డి, సంగీతా యాదవ్, ఆలయ కమిటీ సభ్యులు, రెవెన్యూ అధికారులు, ఇతర కాంగ్రెస్ నేతలు పాల్గొన్నారు. మేయర్ గద్వాల విజయలక్ష్మి గారు మాట్లాడుతూ, తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆదేశాలతో ఆషాఢమాస బోనాల పండుగ ఘనంగా నిర్వహించేందుకు రాష్ట్ర ప్రభుత్వం గతంలో కంటే ఎక్కువ నిధులు కేటాయించింది. గత ప్రభుత్వం 15 కోట్లు మంజూరు చేస్తే మన ప్రభుత్వం 20 కోట్లు మంజూరు చేసింది. చెక్కులను ఆయా దేవాలయ కమిటీలకు అందించాలని సూచించారు. జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో మొత్తం 82 గుడిలకు గాను 39,77,600 రూపాయలు మంజూరు చేయడం చాలా సంతోషం. పోయినసారి కన్నా ఈ సంవత్సరం 3,61,600 అదనంగా ఇచ్చారు. అంటే గత ఏడాది కంటే ఈ ఏడాది ప్రతి ఒక్క గుడికి 10% అదనంగా ఇచ్చారు. ఆలయాల దగ్గర ఎటువంటి సమస్యలు ఉన్నా అన్ని శాఖల అధికారులు సమన్వయంతో పూర్తి చేయాల్సిందిగా కోరుతున్నామని తెలిపారు.